నాకు ఇప్పుడు నీతో మాట్లాడే ఓపిక లేదు. ఫోన్ కట్ చేస్తావా కట్ చేయవా?
ఏంటిది ఇంకోసారి చెప్పు.
నాకు నీతో మాట్లాడే ఓపిక అస్సలు లేదు, చాలా చిరాకులో ఉన్నా నేను. ఫోన్ కట్ చేయి, వర్క్లో ఉన్నా. ఇంకోటి.
చెంప వలుగుద్ది.
ఎందుకు పగులుతుంది? నాకు చేతులు లేవా?
అవు, ఏంది?
నాకు లేవా చేతులు?
ఆహా ఆహా, అప్పుడు ఏమన్నావు? అప్పుడు నెక్లెస్ రోడ్ మీద నువ్వేమన్నావు? నీ మీద నాకు చెయ్యేస్తే నేను తట్టుకోలేను, వాని చెంప చెల్లుమంటాను.
అవును, మరి నువ్వు నన్ను కొడతానప్పుడు నేను కొడతానన్నప్పుడు తప్పులేదు కదా.
ఇప్పుడు నువ్వు నన్ను కొడతావా? ఆహా, అంటే ఇప్పుడు నేను డిస్టర్బ్ చేసినందుకు ఇదంతా.
మరి ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు? చెయ్యకు, చేయొద్దనే కదా చెప్తున్నా అప్పటి నుంచి.
నాకు మొత్తం అర్థమైంది. ఇంకొకసారి నేను డిస్టర్బ్ చేస్తే నా చెప్పుతో నన్ను ఫల్ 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 పళ్ళని గట్టి కొట్టుకుంటానే. ఛీ, నువ్వు ఒకసారి ఆడదానివేనా?
ఇలాంటి సిచ్యువేషన్ వస్తుందని తెలిసే నేను ముందే టెన్ మినిట్స్ ముందే నీకు ఫోన్పే చేయించిన. కావాలంటే నీ ఫోన్ ఓపెన్ చేసి చూసుకొని, నెట్ ఆన్ చేసుకొని డబల్ పేమెంట్ చేయించిన, ఓకేనా? సో ఇప్పుడైనా.